ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం ఇరవయవ రోజు ఇరవయో అధ్యాయం ప్రారంభం. జనక మహారాజు చాతుర్మాస వ్రత ప్రభావాన్ని విన్న పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యాన్ని ఇంకా వినాలనే కోరిక కలుగుతోంది. ఈ వ్రత మహత్యము నందు ఇంకా ఏమైనా విశేషాలున్నాయా? ఉంటే కనుక ఇంకొన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థుణ్ణి చేయండి అని అడిగాడు. ఆ మాటలకి వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటున్నది. దాన్ని వివరిస్తాను, జాగ్రత్తగా విను అని ఆ కథా విధానాన్ని ఇలా వివరించటం ప్రారంభించారు. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణు అంశయందు పుట్టినావు కాబట్టి కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రంగా తెలియను. కాబట్టి దానిని నాకు వివరించండి అని కోరాడు. అప్పుడు అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే చాలా ఉత్తమమైంది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అలాగే శ్రీమన్నారాయణుని కంటే వేరే దేవుడే లేడు. ఏ మానవుడైనా కార్తీక మాసమున నదిలో స్నానము చేసినా, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినా, లేక దీపదానం చేసినా కలిగే ఫలితము అపారము. దీనికి ఇంకొక ఇతిహాసం ఉంది. అదేంటంటే, త్రేతాయుగమున పురంజయుడు అను ఒక సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యమేలుతూ ఉన్నాడు. అతడు సమస్త శాస్త్రాలని చదివి పట్టాభిషక్తుడై చక్కగా న్యాయంగా రాజ్యపాలన చేశాడు. ప్రజలకు ఎలాంటి ఆపదలు రాకుండా పాలిస్తూ ఉన్నాడు. అలా ఉండగా కొంతకాలానికి పురంజయుడు అమిత ధనాశ చేతను, రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై, దుష్టబుద్ధి కలవాడై, దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యాలను లాక్కొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనాలు దోపిడీలు చేయిస్తూ ఆ దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకుంటూ ప్రజలని భయపెడుతూ ఉన్నాడు. ఇలా కొంతకాలం జరగగా అతని దౌష్ట్యాలు నలుదిక్కులా వ్యాపించాయి. ఈ వార్త కాంభోజ, కొంకణ, కళింగాది రాజుల చెవిలో కూడా పడింది. వాళ్ళు తమలో తాము ఆలోచించుకుని కాంభోజరాజును నాయకునిగా చేసుకుని రథ గజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరాలను నిర్మించి ఆ నగరాన్ని దిగ్బంధనం చేసి యుద్ధానికి సిద్ధపడ్డారు.
అయోధ్య నగరాన్ని ముట్టడించిన సంగతిని చారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉన్నాడు. అయినా ఎదుటి పక్షము వారు అధిక బలాన్వితులై ఉన్నప్పటికీ ఏ మాత్రము భయపడక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొనడానికి భేరి మోగించి సింహనాదము గావిస్తూ మేఘములు గర్జించునట్లు హోంకరించి శత్రు సైన్యాలపై పడ్డాడు. ఇంతటితో కార్తీక మాసంలో ఇరవయో అధ్యాయం పారాయణం సంపూర్ణం.